అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, శాంతి కావాలంటే అశరీరులుగా అవ్వండి. దేహభావంలోకి వచ్చినందునే అశాంతి కలుగుతుంది. అందువలన మీ స్వధర్మంలో చిత్తులై ఉండండి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, యథార్థమైన స్మృతి ఏది? స్మృతి చేసే సమయంలో ఏ విషయముపై విశేషమైన గమనం ఉంచాలి? స్వయాన్ని ఈ దేహము నుండి భిన్నమైన ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడమే యథార్థమైన స్మృతి. ఏ దేహము గుర్తు రాకుండా గమనం ఉంచడం అవసరం. స్మృతిలో ఉండేందుకు జ్ఞాన నశ ఎక్కి ఉండాలి. బాబా మమ్ములను మొత్తం విశ్వానికంతా యజమానులుగా చేస్తున్నారు. మనము ఈ భూమి ఆకాశాలకు సముద్రాలకు అన్నింటికీ అధికారులుగా అవుతాము అని బుద్ధిలో ఉండాలి. అరచింటూ ఎవరైనా మరణిస్తే స్వర్గవాసులు అయ్యారు అని అంటారు. అనగా ఇక్కడ ఉండేది నరకవాసులనే కదా. లెక్క వేసి చూపిస్తే తప్పకుండా ఇది నరకమే అని అంటారు. కానీ మీరు నరకవాసులు అని చెప్తే కోప్పడతారు. చూసేందుకు రూపము భలే మనుషులదే కానీ నడవడికలు కోతులవి అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. అందుకే గాయనం కూడా ఉంది కదా. స్వయం మందిరాలలో దేవతల ముందుకు వెళ్ళి మీరు సర్వగుణ సంపన్నులు అని మహిమ చేస్తారు. స్వయాన్ని ఏమని చెప్పుకుంటారు? మేము పాపులము నీచులము అని చెప్పుకుంటారు. కానీ వేరుగా నేరుగా మీరు వికారులు అని అంటే తిరస్కరిస్తారు, కోప్పడతారు. అందువలన తండ్రి కేవలం పిల్లలతో మాత్రమే మాట్లాడతారు, అర్థం కూడా చేయిస్తారు, బయట వారితో మాట్లాడరు. ఎందుకంటే కలియుగంలోని మనుషులు నరకవాసులు. ఇప్పుడు మీరు సంగమ యుగంలో నివసిస్తున్నారు. మీరు పవిత్రంగా అవుతున్నారు. బ్రాహ్మణులు అయినా మనలను శివబాబా చదివిస్తున్నారు అని, వారు పతిత పావనులు అని మనకు తెలుసు. కారణం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందము ఎక్కువ కాలం నిలబడవు అన్న బాబా చెప్తున్నారు. ఈ బీకేలంతా శివబాబా నుండి వారసత్వం తీసుకుంటున్నారు, మీరు కూడా తీసుకుంటారా? శ్రీమతమును అనుసరిస్తారా అని అడిగి ఏ మతము అని అంటారు. తండ్రి శ్రీమతమును ఇస్తున్నారు, పవిత్రంగా ఉండండి. నేను పవిత్రంగా ఉండేందుకు నా పతి ఒప్పుకోకుంటే నేను ఎవరి మాటను వినాలి? అయినా ఆయన నా పతి పరమేశ్వరుడు. ఎందుకంటే భారతదేశంలో పతియే మీకు గురువు, ఈశ్వరుడు, సర్వస్వము వారే అని నేర్పించబడుతుంది. కానీ ఈ విధంగా ఎవరు భావించరు. ఆ సమయంలో అలాగే అని అంటారు, కానీ వాస్తవానికి ఎవరూ అంగీకరించరు. మళ్ళీ గురువుల వద్దకు మందిరాలు వెళ్తూ ఉంటారు. నీవు బయటకు వెళ్ళకు, నేను నీకు రాముని విగ్రహాన్ని ఇంటికే తీసుకువస్తాను, నీవు అయోధ్యకు మొదలైన స్థానాలకు ఎందుకు వెళ్తావు అని పురుషులు స్త్రీలతో అంటారు. అయినా అంగీకరించరు. ఇవి భక్తి మార్గంలోని ఎదురు దెబ్బలు. స్త్రీలు అలా తింటూనే ఉంటారు. ఎప్పుడు భర్త మాటను అంగీకరించరు. అది రాముని మందిరము అని భావిస్తారు.
అరే, మీరు రాముని స్మృతి చేయాలా లేక మందిరాన్ని స్మృతి చేయాలా? అయినా అర్థం చేసుకోరు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. భక్తి భక్తి మార్గంలో ఓ భగవంతుడా, మీరు వచ్చి మాకు సద్గతి ఇవ్వండి అని కూడా అంటారు. ఎందుకంటే అతడు ఒక్కరే సర్వుల సద్గతి దాత. కానీ వారు ఎప్పుడు వస్తారో అరచింటూ బాబా చెప్తున్నారు, మన దేహము కూడా గుర్తుకు రాకూడదు. దీన్ని పై తప్పకుండా గమనం ఉంచాలి. మనము స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. బాబా మనల్ని మొత్తము విశ్వానికంతా యజమానులుగా చేస్తున్నారు. భూమి ఆకాశాలకు, సమస్త సముద్రాలకు అన్నిటికీ యజమానులుగా చేస్తారు. ఇప్పుడైతే ప్రపంచము ఎన్నో ముక్కలు ముక్కలుగా అయిపోయింది. పరస్పరము ఒకరి హద్దులోకి మరొకరిని రానివ్వరు. అక్కడ ఇలాంటి భేదాలు ఉండవు. తండ్రి ఒకరిని భగవంతుడు అని అంటారు. అలాగని అందరూ తండ్రులేనని కాదు. హిందూ చైనీలు భాయి భాయి, హిందూ ముస్లిం భాయి భాయి అని అంటారు. కానీ దాని అర్థము తెలియదు. హిందువులు ముస్లిం సోదరి సోదరులు అని ఎప్పుడూ అనరు. పరస్పరము సోదరులు ఆత్మలే, శరీరాలు కాదు. కానీ ఈ శరీరాలు, ఈ విషయాలు వారికి తెలియదు. శాస్త్రాలు మొదలైన వాటిని వింటూ అన్నింటికీ ఇది సత్యము సత్యము అని అంటూ ఉంటారు. కానీ వారికి ఏ మాత్రము అర్థం తెలియదు. వాస్తవానికి వాటిలో ఉండేవన్నీ అసత్యాలు. సత్యఖండంలో అంతా అసత్యమే, అంతా సత్యఖండంలో అంతా సత్యమే మాట్లాడతారు. ఇక్కడ అంతా అసత్యమే అసత్యం. ఎవరి ఎవరినైనా నీవు అసత్యం చెప్తున్నావు అని అంటే విరుచుకుపడతారు. మీరు నిజము చెప్పేందుకు పోతే కొందరు తిట్టడం, నిందించడం మొదలు పెడతారు. ఇప్పుడు తండ్రిని బ్రాహ్మణులైన మీరు మాత్రమే అర్థం చేసుకున్నారు. పిల్లలైన మనం ఇప్పుడు దైవీ గుణాలు ధారణ చేస్తాము. ఇప్పుడు పంచతత్వాలు కూడా తమో ప్రధానంగా ఉన్నాయి అని మనకు తెలుసు. ఈ రోజుల్లో మనుషులు పంచతత్వాలను కూడా పూజిస్తూ ఉంటారు. భూతాల వలె స్మృ భూతాల స్మృతే ఉంటుంది. తండ్రి అంటున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను ఒకరిని స్మృతి చేయండి అని, భూతాలను స్మృతి చేయకండి అని. పక్షి ద అది కూర్చున్న కొమ్మ మీద ఎప్పుడూ కూడా ఆధారపడదు. అది విరిగిపోతుంది అని పక్షికి భయం కూడా ఉండదు. ఎందుకంటే ఏ పక్షి కూడా తను వాలిన కొమ్మను నమ్ముకోదు, తన రెక్కల్ని మాత్రమే నమ్ముకుంటుంది. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, వికర్మాజీతులుగా అయ్యేందుకు యోగ బలము ద్వారా వికర్మలపై విజయము ప్రాప్తి చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న బుద్ధియోగము తండ్రిపై వారు ఇచ్చే వారసత్వంపై లగ్నమై ఉండాలి. తండ్రి వారసత్వానికి పూర్తి అధికారులుగా అయ్యేందుకు సొంత పిల్లలుగా అవ్వాలి. ఒక్క తండ్రి శ్రీమతమునే అనుసరించాలి. తండ్రి ఏమి వినిపిస్తారో దానిని అర్థం చేసుకుని ఇతరులకు కూడా అర్థం చేయించాలి.
అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, దివ్య బుద్ధి యొక్క లిఫ్ట్ ద్వారా మూడు లోకాలలో విహరించే సహజ యోగి భవ. సంగమ యుగంలో పిల్లలందరికీ దివ్య బుద్ధి యొక్క లిఫ్ట్ లభిస్తుంది. ఈ అద్భుతమైన లిఫ్ట్ ద్వారా మూడు లోకాలలో ఎక్కడకు కావాలంటే అక్కడకు చేరుకోవచ్చు. కేవలం స్మృతి యొక్క స్విచ్ ఆన్ చేస్తే ఒక సెకండ్లో చేరిపోతారు. అంతేకాక ఎంత సమయం ఏ లోకంలో అనుభవం చేయాలనుకుంటే అంత సమయం అక్కడ స్థితమై ఉండవచ్చు. ఈ లిఫ్టును ఉపయోగించేందుకు అమృత వేళలో కేర్ఫుల్గా అయ్యి స్మృతి అనే స్విచ్ను యథార్థ రీతి ద్వారా సెట్ చేసుకోండి. అథారిటీగా అయ్యి లిస్టును కార్యంలో ఉపయోగిస్తే సహజ యోగులుగా అయిపోతారు. శ్రమ సమాప్తమైపోతుంది. మనసును సదా ఆనందంగా ఉంచడమే జీవితాన్ని జీవించే కళ అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.